హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే చింతపండు కారం చేస్తున్నానండి. చింతపండు చట్నీ అండి. చింతపండు చట్నీకి కావాల్సిన ఐటమ్స్: చింతపండు, ఉల్లిగడ్డ అంత చింతపండు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, ఒక స్పూను ధనియాలు, ఒక ఉల్లిగడ్డ, 2 టమాటాలు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒకటి ఎల్లుల్లిగడ్డ అండి. పొయ్యి ముట్టించి బాండి పెట్టానండి. ఇప్పుడు ఒక గంటె నూనె వేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇట్లా రెండు ముక్కలుగా చింపుకోవాలి. రెండు ముక్కలు చింపితే ఏమవుతుందంటే ఇత్తనాలు కూడా ఏగుతాయి కాబట్టి రెండు ముక్కలు చింపుకోవాలి. ధనియాలు కూడా వేసేస్తున్నా, జీలకర్ర కూడా వేసేస్తున్నా, కరివేపాకు కూడా వేసేస్తున్నా. ఇది సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. ఇట్లా మాడిపోకుండా దూరగా సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. మిరపకాయలు అయితే వేగినాయి, తీసేస్తున్నా. మిరపకాయలు తీసిన తర్వాత అందులోనే మళ్ళీ 2 పావుల నూనె వేస్తున్నా. వేసి టమాటా 4 ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు కూడా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇలా సిమ్లో వేపుకొని వేపుకోవాలి మంచిగా. ఇప్పుడు చింతపండు వేసేస్తున్నా, కొంచెం పసుపు కూడా వేసేస్తున్నా. ఒక స్పూను కంటే తక్కువ పసుపు వేస్తున్నా. ఇది సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అన్నీ వేంపుకొని మిక్సీలో వేసిన. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ 4 ముక్కలుగా, 4-5 ముక్కలుగా ఇంత సైజు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్కటే రౌండ్ వేసుకోవాలి, మరీ మెత్తగా అయితే బాగోదు. ఎండుమిరపకాయలు చింతపండు పచ్చడి రెడీ అండి. పచ్చడి చూడండి బాగుంది పచ్చడి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది, నోటికి రుచికరంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి, సన్న బియ్యం నూకలు ఉంటాయి కదండి, ఆ నూకలన్న వేసి వండుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మరి మీకు సన్న బియ్యం నూకలు ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని ఈ చట్నీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.